అయితే మీరే అన్నారు కదా సార్, అభివృద్ధిలో ఈ 10 ఏళ్లలో BRS పార్టీ వల్ల తెలంగాణ బాగా అభివృద్ధి చెందింది అని చాలా నివేదికలు కూడా చెప్పాను. అంత అభివృద్ధి చేసిన BRS ఒకటే స్థాయికి అగపాతాళానికి వెళ్ళిపోయింది. కనీసం పార్లమెంట్ ఎలక్షన్లో అయితే ఒక్క డిపాజిట్ కూడా, మొత్తం డిపాజిటే గల్లంత అయిపోయింది. ఆ సిచ్యువేషన్ ప్రజల్లో BRS మీద అంత కోపం రావడానికి కారణాలు ఏమై ఉండొచ్చు సార్?
ఒకటి 10 సంవత్సరాలు ఉన్న నేపథ్యంలో సహసిద్ధంగా వ్యతిరేకత వస్తుంది, సహసిద్ధమైనటువంటిది. ఇది అసెంబ్లీ ఎలక్షన్లో మొత్తం జీరో అయినటువంటిది కాదు. అసెంబ్లీ ఎలక్షన్లో మంచి ఓటింగ్ పర్సెంటేజ్ తెచ్చుకున్నది, 39 స్థానాలు ఉన్నది BRS పార్టీ.
39 గెలిచారు.
పార్లమెంట్లో ఇప్పుడు ఈ మన ఎలక్షన్స్ కావనే భావం వచ్చిందో ప్రజలు ఆ రకమైనటువంటి తీర్పు ఇచ్చారు. అది అందుకే ప్రజలు ఒక అవగాహన కూడా, ప్రాంతీయ అస్తిత్వం కూడా, మనం తెలంగాణ అస్తిత్వం లేకుండా పోయింది. ఇప్పుడు పార్లమెంట్లో BRS పార్టీ అనే పార్టీకి పార్లమెంట్ స్థానాలు దక్కకపోవడం వల్ల తెలంగాణ ఎంత ఇబ్బంది పడుతుంది అర్థమవుతుంది మనకు. ఆత్మ గౌరవం కావచ్చు, అస్తిత్వం కావచ్చు, చాలా దెబ్బతిన్నట్టు కనిపిస్తుంది ఢిల్లీలో. ఇప్పుడు చూడు, మనం విడిపోయాను ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాజకీయ నాయకుల మీద వాళ్ళతో కొట్లాడి తెలంగాణ తెచ్చుకున్న తర్వాత ఇప్పుడు పార్లమెంట్లో ఢిల్లీలో ఎవరు చక్రం తిప్పుతున్నారు? చంద్రబాబు నాయుడు చక్రం తిప్పుతున్నాడు. జస్ట్ 16 సీట్లు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు చక్రం తిప్పుతున్నాడు. మరి మనం ఏమైంది, మన చైతన్యం ఏమైంది? తెలంగాణ చైతన్యం 10 సంవత్సరాలకే మూలగొడైంది అనుకోవాలా? ఇప్పుడు ఢిల్లీలో మన పాత్రే లేదు. రెండు జాతీయ పార్టీ రెండు జాతీయ పార్టీలకు సంబంధించినటువంటి 8 మంది ఎంపీలు ఉన్నప్పటికీ నీకు అసలు అక్కడ వాల్యూవే లేదు.
అవును, కనీసం బడ్జెట్ కూడా రాలేదు కదా సార్. అవును,
ఇప్పుడు ఏం వాల్యూ లేదు అక్కడ. ఓవైపు నితీష్ కుమార్ చక్రం తిప్పుతున్నాడు బీహార్లో, బీహార్కి సంబంధించినటువంటి వ్యక్తి, ఇక్కడ చంద్రబాబు నాయుడు చక్రం తిప్పుతున్నాడు.
చంద్రబాబు నాయుడు.
పార్లమెంటు ఫస్ట్ సమావేశాలు సెంట్రల్ హాల్ జరిగినటువంటి నేపథ్యంలో సెంట్రల్ హాల్లో పవన్ కళ్యాణ్కి వచ్చిన 2 ఎంపీలు అండి.
అవును,
2 ఎంపీలు ఫ్రంట్ సీట్లో కూర్చొని, ఫ్రంట్లో కూర్చొని అటు పవన్ కళ్యాణ్ కూర్చున్నాడు, చంద్రబాబు నాయుడు కూర్చున్నాడు.
చంద్రబాబు.
అరే తెలంగాణ వాళ్ళు ఎవరు లేరు. దేశ రాజకీయాలను మనం తెలంగాణ వాళ్ళు శాసించొద్దా? మన అస్తిత్వాన్ని నిలుపుకొని మనది మనం సాధించుకునే అవకాశం లేకుండానే పోయింది కదా. మిగతా 16 మంది ఎంపీలు తెలంగాణ వాళ్ళు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఆ రోజు జూమ్ పెట్టి కెమెరా పార్లమెంట్ సెంట్రల్ హాల్లో జూమ్ పెట్టి చూసినా ఎక్కడున్నారో దొరకట్లేరు. అంత ప్రజలు ఇచ్చిన తీర్పే కావచ్చు, కానీ తెలంగాణ అస్తిత్వం మీద ఎంత ప్రభావం పడిపోయింది. మనం కొట్లాడి తెచ్చుకున్నటువంటి దాని మీద ఆంధ్రలో ముందు మనము నామోషిలాగా ఉండాల్సినటువంటి పరిస్థితి అయితే తెలంగాణ అస్తిత్వానికి వచ్చింది. ఇప్పుడు చంద్రబాబే దేశ రాజకీయాలను శాసిస్తున్నాడు. మరి ఇప్పుడు ఈ సందర్భంగా మన రాష్ట్రానికి ఎంత ఇంకా ముందు ముందు ఇంకెంత నష్టం జరగబోతుందో, నీటి పంపకాల్లో కావచ్చు, ఆస్తుల విభజనలో కావచ్చు, మన అనవసరంగా విద్యుత్ బకాయిలు ఉన్నాయని చెప్పి అవి వసూలు మనకు రావాలి, వాళ్ళకి మనం వచ్చే దాన్ని అడ్జస్ట్ చేసుకోకుండా మనకు రావాల్సిన మన అకౌంట్లోకి వెళ్ళి తీసుకుంటే 2500 కోట్లు మళ్ళీ ఆయన తీసుకుపోయినటువంటి సిచ్యువేషన్.